ఈ రోజున ఇక్కడ మనం ఏదైతే మన నాయకులు ఇక్కడ ఒక పది డిమాండ్స్ పెట్టారు, వీటన్నిటికన్నా ఒక విషయం అండి, ఇక్కడ నేను ఏ ప్రభుత్వాన్ని విమర్శించట్లేదు, ఏ నాయకుల్ని పర్టికులర్గా విమర్శించాలని అనుకోవట్లేదు. ఎందుకంటే ఇంతవరకు వచ్చినటువంటి వాళ్ళు విశ్వబ్రాహ్మణ జాతి గురించి పట్టించుకుని విశ్వబ్రాహ్మణ జాతికి ఏదో చేద్దామని ఆలోచించినటువంటి వాళ్ళు ఎవరూ లేరు. పర్టికులర్గా ఒకళ్ళ గురించి మనం ఏది మాట్లాడాల్సిన అవసరం అయితే లేదు. ఓట్ బ్యాంకుగా వాడుకోవడం అనే దాంట్లో మన వాళ్ళు వెళ్ళి ఆయా పార్టీల్లో ఉండి ఆయా పార్టీల కోసం పనిచేస్తూ వీళ్ళేదో మనకేదో చేస్తారని చెప్పేసి మనం నమ్మిన నాయకులు మనం ఏం చెప్తే వాళ్ళు వాళ్ళకి నచ్చిన విధానంలో వాళ్ళ స్వార్థం కోసం మన ఓట్లన్నీ తీసుకుని వాడుకుంటున్నారు తప్ప జాతి కోసం మేము ఇది చేస్తాము అని చెప్పేసి జాతి గురించి ముందుకు వచ్చి మన కోసం హామీ ఇచ్చినటువంటి పరిస్థితులు ఏదీ లేదు ఇంతవరకు కూడా. అయితే మన ప్రీతమ నాయకులు కూడా వారి పాదయాత్రలో వారు కొన్ని హామీలు ఇచ్చున్నారు. మరి హామీలు అమలుపరచడానికి ఆయనకి అవకాశం లేదు, ఆయనకి టైం రాలేదు, లేకపోతే ఇంకొక ఇంకొక విషయాలు ఇవన్నీ కూడా అందరం చూస్తూనే ఉన్నాం కాబట్టి దాని గురించి పర్టికులర్గా మనం మాట్లాడాల్సిన పని అయితే లేదు. కానీ ప్రతి ఒక్కరికి కూడా మేము తెలియజేసేటటువంటి విషయం ఒకటి ఉంది. నేను బీజేపీ నాయకులను కలిశాను, మన రాష్ట్ర సంఘం నుంచి మన తరపు నుంచి నేను బీజేపీ నాయకుల్ని కలిశాను నేను, అలాగే మన వైఎస్ఆర్సీపీ నుంచి కలిశాను, తెలుగుదేశం వాళ్ళని కలిశాను నేను. ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్తున్నది ఒకటే విషయం, ఎవరైనా సరే చిన్న చిన్న విషయాలన్నీ పక్కన పెట్టండి కాసేపు, మన జాతి బాగుపడాలని అంటే మనకు కావాల్సిన రాజ్యాధికారం. అటువంటి ముఖ్యమైనటువంటి విషయం మీద మీరు చేస్తున్నటువంటి విషయం అయితే చాలా గొప్పగా ఉంది. ఎందుకంటే రాజ్యాధికారం ఉండి అసెంబ్లీలో అధ్యక్ష అని చెప్పేసి మనోడు మాట్లాడిన రోజునే మన గురించి మనం మాట్లాడుకోగలుగుతాం, మాకు ఇవి కావాలి అని చెప్పేసి మనం చెప్పగలుగుతాం. అంతే తప్ప మనం ఎవరెవరో వెనకాలండి ఇంకొకరు పంచన చేరి వాళ్ళ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర మాట్లాడుకుని మా కోసం ఈ పని చేసి పెట్టండి అని చెప్పేసి అని అంటే వాళ్ళ పనులన్నీ చూసుకున్న తర్వాత వాళ్ళకి అవకాశం ఉంటే, వాళ్ళకి టైం ఉంటే అప్పుడు మన గురించి మాట్లాడతారు. కానీ ఇప్పుడు అలా ఆలోచించి మాట్లాడి మన గురించి టైం కేటాయించే అంత టైం కూడా ఎవరికీ లేదు. ఇది సరైనటువంటి సమయం ప్రతి ఒక్కరికి కూడా. ఎందుకంటే వారి వారి అభ్యున్నతి కోసం, వారి లబ్ధి కోసం తప్పనిసరిగా నాయకులు అనేవాడు ప్రతి ఒక్కరు కూడా మన అందరి దగ్గరకు వస్తారు. వాళ్ళు వస్తున్నప్పుడు తప్పకుండా మనకి కావాల్సినటువంటి విషయాల మీద స్పష్టమైనటువంటి హామీ ఉంటేనే మనం ఓటు వెయ్యాలి. రేపు రాబోయే తరంలో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం. ఎందుకంటే కేవలం మన ప్రతి ఒక్కరి చేతిలో ఉన్నటువంటి అందరికీ తెలిసిన విషయం, కానీ ఎవరు కూడా గుర్తుపెట్టుకోకుండా పాటించినటువంటి విషయం ఏంటంటే మన చేతిలో ఉన్నటువంటి బ్రహ్మాస్త్రం మన ఓటు అనే ఆయుధం.
మీరు చూడండి, ఈ ఎలక్షన్స్ లో జరుగుతున్నటువంటి అన్ని విషయాలు కూడా మీరు అందరూ గమనించండి. ఈ రోజున ఈ వాట్సాప్లు అవ్వచ్చు, లేకపోతే పెరుగుతున్న మాధ్యమిక వాల్యూ వాల్యూస్ అవ్వచ్చు, ప్రతి విషయంలో కూడా ప్రతి సమాచారం క్షేత్రస్థాయి వరకు ప్రతి ఒక్కరి దగ్గరికి ఈ టెలిఫోన్స్ ద్వారానే వెళ్తుంది, ఫోన్ ద్వారా వెళ్తుంది, మన మొబైల్ ఫోన్స్ ద్వారా. వాడు ఎవరికి విషయాలు తెలియదు అని చెప్పి చెప్పడానికి ఏం లేదు. ఏ నాయకుడు ఎక్కడ ఏం మాట్లాడుతున్నాడు అనేది మరో నిమిషంలోనే వచ్చేస్తుంది మన దగ్గరికి. కాబట్టి ఏ నిమిషం ఏ నాయకులు ఏం చెప్తున్నారు, మన కోసం ఎవరు మాట్లాడుతున్నారు, మన కోసం పని చేయడానికి ఎవరున్నారు అనేటటువంటి విషయం గురించి నేను చెప్పే విషయం కాదు, మీరందరూ స్పష్టంగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఈరోజు ఒక బాధపడే విషయం ఏంటంటే, ఇదే విశాఖపట్నం నుంచి ఇదే విశాఖపట్నం నుంచి సామోజు భోగలింగాచారి గారు అనే పెద్ద ఆయన రెండు వేల పదకొండులో ఒక పుస్తకం ఆయన ప్రింట్ చేసి, ఆయన ఒక ఎంప్లాయీగా అన్ని డిపార్ట్మెంట్స్కి కూడా తిరిగి ఎంప్లాయీగా అన్ని డిపార్ట్మెంట్స్కి తిరిగి మన రెండు రాష్ట్రాలు అంటే కలిపి ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రంలో డెబ్బై ఒక్క లక్షల మంది విశ్వబ్రాహ్మణులు ఉన్నారని చెప్పేసి ఆయన ఒక పుస్తకం వేశాడండి. డెబ్బై ఒక్క లక్షల మంది రెండు రాష్ట్రాల్లో ఉన్నారని చెప్పేసి ఆయన ఒక పుస్తకం వేశాడు. చదువుకున్న ఆయన మొత్తం అన్ని తిరిగి దాని లెక్కలు చూసుకుంటే మన పదమూడు జిల్లాల్లోకి నలభై రెండు లక్షల మంది ఉన్నారు. అంటే అసలు రెండు వేల పదకొండులో నలభై రెండు లక్షల మంది ఉన్నారు. ఆ తర్వాత వచ్చినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం వారు ఇచ్చిన లెక్కల ప్రకారం పంతొమ్మిది లక్షల ఎనభై వేల మంది అని చెప్పేసి వాళ్ళు ఒక లెక్కిచ్చారు మనకి. మీరు గమనించండి, గట్టిగా వినండి. పంతొమ్మిది లక్షల ఎనభై వేల మంది ఉన్నారని తర్వాత ప్రభుత్వం దాన్ని సగం చేసి మన లెక్కలు చెప్పింది. అయితే మనకు ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం వారు దాన్ని ఏడు లక్షల తొంభై రెండు వేలు చేశారు. ఏమండి, ఎక్కడ నలభై లక్షలు, ఎక్కడ ఇరవై లక్షలు, ఎక్కడ ఏడు లక్షలు చెప్పండి అసలు. దీని గురించి మనం మాట్లాడటానికి లేదు, దీని గురించి క్వశ్చన్ చేసేవాళ్ళం లేరు, దాని గురించి ఏం మాట్లాడేది లేదు. మన పరిస్థితిని అంటే ఏడు లక్షల తొంభై వేలు చేసి మనం బి కేటగిరీ, వీళ్ళు కొన్ని కేటగిరీలు పెట్టారు కదా, ఏబిసిడి కేటగిరీస్ పెట్టారు. పది లక్షల పైన ఉంటే ఏ కేటగిరీలో ఉండేవాళ్ళం, పది లక్షల లోపు చేసి బి కేటగిరీలో మనల్ని పెట్టారు. బి కేటగిరీలో పెట్టి ఇటువంటి వాళ్ళందరికీ ఒక మేనేజింగ్ డైరెక్టర్ని, ఒక ఎండీని ఇచ్చేసేసి మీకు ఏమైనా ఉంటే.